జెగిని వారి బతుకమ్మ సంబరాలు. ప్రతి సంవత్సరంలాగే ఈ బతుకమ్మ కూడా పదిహేను బతుకమ్మ సెంటర్లో మూడు చొప్పున జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల తరపున ప్రోత్సాహ బహుమతులు ఇవ్వనైనది. ఈ సందర్భంగా జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, ఈసారి మహిళలు ఉత్సాహముతో అతిపెద్ద బతుకమ్మలు పేర్చి తెచ్చినారు. భక్తి శ్రద్ధలతో యువతలు, పెద్దవారు అందరూ బతుకమ్మల ముందు కోలాహలముగా భజనలతో జరుపుకుంటున్నారు. మహిళలను ప్రోత్సహించడం కోసం మరియు మన హిందూ పండుగలు అంతరించిపోకుండా ఉండేందుకు ఈ బహుమతులు ప్రోత్సాహకరముగా ఇవ్వడం మేము ఆనవాయితీగా చేస్తున్నామన్నారు. అందంగా పేర్చిన బతుకమ్మలకు పలు కాలనీలోని బతుకమ్మ అలంకరణలో గెలుపొందిన వారికి చీరలు బహుకరించడం జరిగిందని తెలిపారు. అలాగే తెలంగాణ ప్రతి మహిళా మనులకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు తొమ్మిది రోజుల వరకు ఈ రోజు వరకు జరిగిన సద్దుల బతుకమ్మ, ఎంగిలిపూ బతుకమ్మ, ఇలా అన్ని రకాల బతుకమ్మలు ఈరోజు ఘనంగా జరుపుకున్నారు మహిళలంతా. ఈరోజు ప్రతి సంవత్సరంలాగే పదిహేను సెంటర్లలో మేము మూడు మూడు బహుమతుల ప్రకారంగా ప్రతి ఒక్క మహిళలకు పెద్ద బతుకమ్మ తెచ్చిన వారికి, అందంగా అలంకరించిన వారికి ప్రోత్సాహకరమైన బహుమతులు అందజేయటం మా జగిని టెక్స్టైల్స్ ప్రత్యేకత. ఈసారి ఈసారి మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మేము రెడ్డి జాగృతి, బీట్ మార్కెటు, సాయి సదను, తులసి నగరు, సూర్యవంశీ కాలనీ, శ్రీరామ్ నగర్ శ్రీరామ్ నగర్ కాలనీ, శాంతినగర్, బ్రహ్మంగారి గుట్ట, ఇలా అన్ని సెంటర్లలో, దర్వేష్పురం, ఇలా అన్నిట్లలో కలిపి ఇచ్చాము.
దరేష్పురం.
కాబట్టి ఈ ఈసారి మహిళలు ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. వీరందరికీ కూడా మేము మా జగిని టెక్స్టైల్ తరపు నుంచి బహుమతులు అందజేయడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో అక్కడి వాళ్ళే వారి సమక్షంలోనే వాళ్ళే న్యాయ నిర్ణేతలుగా ఉండి వాళ్ళే నిర్ణయించడం జరిగింది. వాళ్ళే బహుమతులు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న పెద్దలు వారు కూడా మా జగిని టెక్స్టైల్ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరొకసారి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల.